నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. నేను కార్డియాలజిస్ట్ని. ఎక్సర్సైజ్ ప్రోగ్రామ్ ఎవరికన్నా మొదలు పెట్టండి అని చెప్పే ముందు వాళ్ళకి ఏం చేస్తారు, వాకింగ్ చేయమని చెప్తాం బేసికల్లీ. ఎందుకంటే వాకింగ్ అనేది ఎక్సర్సైజ్ కాదు. వాకింగ్ అనేది మనం ఒక వామప్ లాగానో చూడండి, ఇప్పుడు చాలామంది మీరు జిమ్లో చేరితే వామప్ కింద ముందు కాస్త ఒక పావు గంట 20 నిమిషాలు మీరు కాస్త ట్రెడ్మిల్ చేసి రండి అని చెప్తుంటారు. సో ఈ వాకింగ్, రన్నింగ్ అనేవి ఎక్సర్సైజ్ కాదు, but still first time exercise మొదలు పెడుతున్న వాళ్ళకి మొదటగా అట్లీస్ట్ మేబీ 1-2 నెలల పాటు వాళ్ళకి వాకింగ్ చేయమని చెప్పడం జరుగుతుంది. అంటే బాడీని కొంచెం ప్రిపేర్ చేయడానికి, ఎక్సర్సైజ్ చేయడానికి. ఎక్సర్సైజ్ అంటే నా దృష్టిలో వెయిట్స్ మాత్రమే. వెయిట్స్ అంటే జిమ్కి వెళ్ళి వెయిట్లు ఎత్తడం, డంబెల్స్ చేయడం, ఇట్లాంటివి మాత్రమే అది ఎక్సర్సైజ్ కింద వస్తుంది తప్ప వాకింగ్ అనేది ఎక్సర్సైజ్ కిందకి రాదు. సో ఈ వాకింగ్ చేయండి అని చెప్పినప్పుడు ఎలా చేయాలి వాకింగ్ అనేది చాలామంది ప్రశ్నలు వస్తుంటాయి. నేను ఇంటి పైకప్ మీద రోజు నడుస్తానండి, మా ఇంటి పార్కింగ్లో నేను నడుస్తానండి, లేకపోతే రోజు నేను వాకింగ్ చేస్తూనే ఉంటానండి, ఇట్లాంటివి చాలా చాలా వినిపిస్తుంటాయి. సో మీరు ఇంట్లో పనంతా చేసుకుంటారు, మీరు ఇంట్లో పార్కింగ్లో నడుస్తారు, పైకప్ మీద నడుస్తారు, ఇదంతా వాకింగే కాదంట్లా, అంటే టెక్నికల్గా వాకింగే. కానీ మనం వాకింగ్ చేయమంది మంచం మించి లేచి నడిచిన ప్రతిదీ వాకింగ్ అంటే అది వాకింగ్ కిందకి రాదు. ఎక్సర్సైజ్ లాగా వాకింగ్ చేయడం, ఒక గంట సేపు వాకింగ్ చేయడం. సో దీన్ని ఎలాగ మనము ఒక సైంటిఫిక్ పద్ధతిలో మీకు చేయాలి, మీకు చెప్పాలి అనేటటువంటి అంశం మనం పరిశీలిస్తే, ట్రెడ్మిల్ చేస్తే, ట్రెడ్మిల్ మీద వాకింగ్ చేస్తే అది కాస్త మామూలు వాకింగ్ కంటే బెటర్. ఇప్పుడు వాకింగ్ అంటే నేను ఇంట్లో నడవడం, పార్కింగ్లో నడవడం, ఇంటి పైకప్ మీద డాబా మీద నడవడం, ఇటు వాకింగ్ కాదు అనుకుంటే నెక్స్ట్ స్టెప్ ఏమిటి, రోడ్డు మీద నడవడం, బయటికి వెళ్ళడం, అరగంట సేపు నడవడం. సో రోడ్డు మీద మీరు నడవడం మొదలు పెడతారు, కొంతకాలం కదా బోరు కొట్టి ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ని తోడేసుకుంటారు, లేదా పార్కులో ఇద్దరు ముగ్గురు ఒక గ్రూప్ తయారు చేస్తారు. సో అందరూ కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నడుస్తూ ఇలా చేస్తుంటారు. అది తప్పు కాదు. ఇట్స్ అంటే walking mixed with pleasure, company కోసం చేస్తారు, నేను కాదంటలా. దీంట్లో ఈ కబుర్లో పడి మనకేమవుతుంది, వాకింగ్ మీద సీరియస్నెస్ తగ్గుతుంది. సో మనం నడిచే స్పీడు, మనం తర్వాత మనం ఎంతసేపు నడుస్తున్నాము, ఇవి అంత సీరియస్గా తీసుకోరు, అది ప్రాబ్లం. సో మధ్యలో కాసేపు నడుస్తారు, కాసేపు ఆగిపోతారు, కాసేపు స్లో అవుతుంటారు, ఇట్లా మధ్యలో ట్రాఫిక్ ఉంటే ఆగిపోతారు, లేకపోతే నడుస్తుంటే పార్కులో అయితే ఎదురుగుండా వాళ్ళు ఇలా వాళ్ళు వీళ్ళు రావడంతో ఆగిపోవడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇది అంత సీరియస్గా జరిగే పని కాదు. అదే ఇక్కడ ట్రెడ్మిల్ అనుకోండి, ట్రెడ్మిల్ మిషన్ మీరు చూసినట్లయితే బెల్ట్ ఇలా తిరుగుతూ ఉంటుంది, దాని మీద మీరు నడుస్తూ ఉంటారు, అది ఆపడం అంటూ జరగదు. సో అది ఎంత స్పీడ్లో మనం పెడితే ఆ స్పీడ్లో తిరుగుతూనే ఉంటుంది, అంత స్పీడ్లో మిమ్మల్ని నడిపిస్తుంది అది. అంతేకాకుండా మీరు ట్రెడ్మిల్ మీద ప్యానల్ చూసినట్లయితే మీరు ఎన్ని క్యాలరీస్ కరిగించారు, ఎంత కిలోమీటర్లు మీరు నడిచారు, ఎంత సేపు నడిచారు, మీది హార్ట్ రేట్ ఎంత ఉంది, ఇలాంటి పారామీటర్స్ అన్ని బేసిక్ ట్రెడ్మిల్ మీద ఉంటాయి. అడ్వాన్స్ ట్రెడ్మిల్స్ మీద చెప్పట్ల, బేసిక్ ట్రెడ్మిల్ మీద ఇవన్నీ పారామీటర్స్ మీకు మీరు నడిచినంతసేపు మీకు కనిపిస్తాయి అవి. సో ఇవాళ మీరు టైం ప్రకారం అంటే మీరు చూసుకున్న టైం 20 నిమిషాలు నడిచారు, ఎంత స్పీడ్ 4, 4.5 స్పీడ్లో నడిచారు అనుకోండి, రేపటికి మీరు 25 నిమిషాల పాటు 5 స్పీడ్లో నడవచ్చు అని మీకు ఒక టార్గెట్ ఉంటుంది మీకు. సో ట్రెడ్మిల్ చేసే వాళ్ళకి ఇవాళ కంటే రేపటికి మనం ఇంప్రూవ్ అవ్వాలి అని అని మీకు అనిపిస్తే ఒక టార్గెట్ ఉంటుంది. అదే మీరు పార్క్లోనూ రోడ్డు మీద నడుస్తున్నారు అనుకోండి, ఏ స్పీడ్లో వెళ్తున్నారు ఇవన్నీ ఉండవు. బహుశా మీరు వాచ్ పెట్టుకుంటే మీరు టైం చూడొచ్చు కాక, కానీ ఎంత స్పీడ్లో వెళ్తున్నారు, ఎన్ని క్యాలరీస్ మీరు ఖర్చు పెట్టారు, ఇట్లాంటివన్నీ చెప్పడం కష్టం. సో వాకింగ్ చేసే వాళ్ళకి ట్రెడ్మిల్ మీద చేసినట్లయితే కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. అఫ్ కోర్స్ ఇప్పుడు వాకింగ్ చేస్తుంటే మీకు సరదాగా అంత అంటే మన కష్టం తెలియకుండా చూడటానికి చుట్టుపక్కల ఆహ్లాదకరమైన వాతావరణం ఉండొచ్చు. మీరు ఎర్లీ మార్నింగ్ వెళ్ళే వాళ్ళు అయితే ఇవన్నీ బాగుండొచ్చు. అది కాంపెన్సేట్ చేసుకోవడానికి ట్రెడ్మిల్ మీద అయితే మీరు మీ Bluetooth hearing aids, ear buds పెట్టుకొని మీరు ట్రెడ్మిల్ చేయొచ్చు. మీ ఫోన్ ఎదురుగుండా పెట్టుకోవచ్చు, లేదా ఎదురు టీవీయే పెట్టుకోవచ్చు. మీరు చాలా జిమ్స్లో చూసినట్లయితే ట్రెడ్మిల్ పైకి ఎదురుగుండా ముందు ఒక వాళ్ళు పెద్ద టీవీ పెడతారు, ఆ టీవీ చూస్తూ మీరు ట్రెడ్మిల్ చేయొచ్చు. So of course exercise is పెయిన్ఫుల్నే కాదంటలా, ఆ పెయిన్ మర్చిపోవడానికి మీకు రకరకాల మార్గాలు ఎన్నుకోవచ్చు మీరు. అఫ్ కోర్స్ బయట చాలామంది అంటారు ట్రెడ్మిల్ మీద చేస్తే బోరు కొడుతుంది, నేను బయటకు వెళ్ళినట్లయితే నాకు బాగుంటుంది, అటు ఇటు చూస్తూ నడవచ్చు, పరిగెత్తచ్చు అంటారు. అదే మీరు ఇంట్లో చేసుకుంటే, ట్రెడ్మిల్ మీద చేసుకుంటే బయటకు కూడా వెళ్ళాల్సిన పని లేదు, ఇంట్లోనే చేసుకోవచ్చు. టీవీ చూసుకుంటూ, వీడియో చూసుకుంటూ, ఫోన్ చూసుకుంటూ కూడా మీరు ట్రెడ్మిల్ చేసేటటువంటి అవకాశం మీకు ఉంటుంది. ప్లస్ నేను చెప్పినటువంటి మిగతా అడ్వాంటేజెస్ ఏవైతే ఉన్నాయో, క్యాలరీ బర్న్ కానివ్వండి, స్పీడ్ కానివ్వండి, కొంత ఇంక్లైన్, ట్రెడ్మిల్ ఇంక్లైన్ పెంచుకోవచ్చు, ఎంత ఇంక్లైన్లో నిన్న చేశారు, ఇట్లాంటివన్నీ కూడా మీకు నిన్నటికంటే ఇవాళ నేను ఎక్కువ చేయడానికి నాకు ఒక టెంప్లేట్ ఉంటుంది. సో ఇది వాకింగ్ చేసే వాళ్ళకి, జాగింగ్ చేసే వాళ్ళకి కూడా ఇదే పనికి వస్తుంది. ఎందుకు వాకింగ్ జాగింగ్ తేడా ఏమిటి, స్పీడే కదా. సో మీరు 6, 6:30 దాకా ఫాస్ట్ వాకింగ్ చేస్తారు, 7 దాటితే 7 speed, treadmill speed, belt speed kilometres per అవర్లో వస్తుంది. 7 కిలోమీటర్స్ పర్ అవర్ స్పీడ్ దాటింది అనుకోండి, మీరు మెల్లగా రన్నింగ్ చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి నిన్నటికంటే ఇవాళ నేను బెటర్మెంట్ చేసుకోవడానికి మీకు సాధనాలు. సో ఇంకొకటి ఏంటి, ఫాస్ట్గా అంటే రిలేటివ్లీ ఫాస్ట్గా వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళకి వెయిట్స్ కంటే కూడా రన్నింగ్ జాగింగ్లో ఫాస్ట్గా వెయిట్ తగ్గుతారు. అంటే మాకు రెండు నెలల్లో 3 నెలల్లో నేను ఇంత కిలోలు తగ్గాలి అని పెట్టుకునే వాళ్ళు, అయితే 2-3 నెలల్లో మా ఇంట్లో పెళ్ళి ఉంది, శుభకార్యం ఉంది, దానికల్లా నేను కాస్త షేప్లో రావడానికి ప్రయత్నం చేస్తున్నాను అనుకునే వాళ్ళకి ట్రెడ్మిల్ మీద చేసినట్లయితే, వాళ్ళకి జాగింగ్ చేసినట్లయితే వాళ్ళకి కంటే వెయిట్స్ కంటే కూడా ఎక్కువ క్యాలరీ బర్న్ ఉంటుంది. ఎప్పుడు కూడా రన్నింగ్లో జాగింగ్లో వెయిట్స్ హెల్తీ అయినప్పటికీ అది లాంగ్ టర్మ్లో మజిల్ రావాలంటే మజిల్ 2-3 నెలల్లో రాదు కదా. సో దానికి మీరు ఫాస్ట్గా వెయిట్ తగ్గాలంటే ట్రెడ్మిల్ పనికి వస్తుంది. దానికి మీకు టెంప్లెట్ ఉంటుంది. నేను చెప్పిన టెంప్లెట్ అంటే నిన్నటికి దానికి మనం బెటర్గా చేయాలంటే మనకు తెలియాల్సినటువంటి డేటా. సో అది మీకు బయట చేస్తే మీకు రాదు. సో ట్రెడ్మిల్ మీద చేయడం ద్వారా ఎక్కువ క్యాలరీస్ బర్న్ అవుతాయి మీకు. అది కాకుండా మీకు నేను చెప్పినట్టుగా నిన్నకంటే స్పీడు, క్యాలరీ బర్న్ ఇవన్నీ కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. సో వాకింగ్ చేయాలి అనే ఉద్దేశం ఉన్న వాళ్ళకి ఇది ఒక సలహా మాత్రమే. సో ఇప్పుడు ట్రెడ్మిల్ లేదు, ట్రెడ్మిల్ కొనుక్కోవాలా, ట్రెడ్మిల్ కాస్ట్లీ కదా అనుకున్నట్లయితే అఫ్కోర్స్ మీరు వాకింగ్ రోడ్డు మీద చేయొచ్చు. ట్రెడ్మిల్స్లో కూడా కొన్ని రకాలు ఉన్నాయి. ఒకటి, మీరు నడుస్తూ ఇట్లా పాదాలతో మీ బెల్ట్ వెనక్కి తిప్పేది, అది కొంచెం తక్కువ ఖరీదు ఉంటుంది. ఎలక్ట్రిక్ ట్రెడ్మిల్ అయితే అది ఆటోమేటిక్గా తిప్పుతుంది, అది కాస్ట్ ఎక్కువ ఉంటుంది మీకు. జనరల్గా ఎలక్ట్రిక్ ట్రెడ్మిల్స్ అయితేనే కాస్త ఈ మెకానికల్ అంటే మీరు నడుస్తూ మీరు ఆ బెల్ట్ని వెనక్కి తొయ్యాలి, తోస్తే ట్రెడ్మిల్ నడుస్తుంది. ఎలక్ట్రిక్ అయితే కరెంట్ స్విచ్ ఆన్ చేస్తే ఆటోమేటిక్గా అదే తిరుగుతూ ఉంటుంది. సో ఈ కాళ్ళతో మెకానికల్గా వెనక్కి తిప్పే ట్రెడ్మిల్స్ కంటే మీకు కరెంట్ ద్వారా ట్రెడ్మిల్స్ అయితే అది ఇంకా మీకు ఈజీ. ఎందుకంటే ఆ స్పీడ్ కనుక మీరు పెట్టేసినట్లయితే ఇంక దాని గురించి మర్చిపోవచ్చు, మీ పని మీరు చేసుకుంటూ ఉంటే అది మిమ్మల్ని నడిపిస్తూ ఉంటుంది కాబట్టి. సో ట్రెడ్మిల్స్లో కొంచెం ఖరీదు తక్కువ ఉన్నటువంటి మెకానికల్ ట్రెడ్మిల్స్ కొనడం కంటే కూడా మీరు కాస్త డిలే అయినా ఎలక్ట్రిక్ ట్రెడ్మిల్స్ కొనుక్కోండి, కొనేదేదో మంచి ఎక్విప్మెంట్ కొనుక్కోండి. అప్పుడు దాన్ని మీరు ఎక్కువ కాలం చేసుకునేటట్టుగా, మీ ట్రెడ్మిల్ చేసేటప్పుడు మీరు ఎంజాయ్ చేసేటట్టుగా మీకు అది హెల్ప్ చేస్తుంది బేసికలీ. సో కొంత డిలే అయినా కూడా మీరు మంచి ట్రెడ్మిల్ కొనుక్కో. మంచి ట్రెడ్మిల్స్ అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు దగ్గర దగ్గర 1 లక్ష రూపాయల దాకా ఉన్నాయి. అంటే అఫ్కోర్స్ దానికి అంతు లేదనుకోండి. కమర్షియల్ ట్రెడ్మిల్స్ అయితే ఇంకా కాస్ట్లీ ఉన్నాయి. ఇంట్లో మనం వాడే ట్రెడ్మిల్స్లో 1 లక్ష రూపాయల దాకా ఉన్నాయి, అంటే మంచి క్వాలిటీ ట్రెడ్మిల్ కొనాలంటే. కానీ it is a investment. Me health మీద మీరు ఇన్వెస్ట్ చేసుకోవడానికి అది ఒక మంచి పరికరం. మీరు కొని ఒక పాత కారు మార్చి కొత్త కారు కొనడం, లేకపోతే ఇట్లా మీరు ఎన్నో ఖర్చులు పెడుతూ ఉంటాం కదా, కానీ మన Health మీద మనం పెట్టడంలో ట్రెడ్మిల్ అనేది మీకు చాలా చాలా ఉపయోగకరమైన, మీకు మంచి చేసే ఇన్వెస్ట్మెంట్ అది. సో ఇది ఖర్చు పెట్టడం ద్వారా మిమ్మల్ని మీరు హెల్ప్ చేసుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. పెద్ద ఖర్చు కాదు ఇది. నిజానికి మీ Health మీద మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే మీరు మందుల మీద, ఆరోగ్యం మీద పెట్టే ఖర్చు మీరు ట్రెడ్మిల్ మీద పెట్టినట్లయితే మీకు చాలా ఉపయోగంగా ఉంటుందండి. సో ఇది ట్రెడ్మిల్ మీద ట్రెడ్మిల్ ఎలా చేయాలి అనేది నా సలహాలండి. నమస్కారం.